సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో టీఎస్ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో మహిళలు బస్సు ప్రయాణం చేయాలంటే ఇబ్బందిగా మారింది. బస్సు ప్రయాణం సురక్షితమంటారు, ఎక్కడుంది సురక్షితం? రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని అన్న తమ్ములకు రాఖీలు కట్టడానికి వెళ్దామంటే గంటల తరబడి సమయం వృధా అవుతుంది. ఉద్యోగం చేసే వాళ్లకు సమయానికి బస్సులు రాక సమయానికి కార్యాలయాలకు చేరలేకపోతున్నాం. కొన్ని బస్సులు స్టేజ్ మీదకి రాకుండానే వెళుతున్నాయి. ఇక్కడ నుండి హైదరాబాద్ నగరాలకి వెళ్దామంటే కష్టతరంగా మారింది. కావున ప్రభుత్వం పట్టించుకొని పండుగ రోజులలో అధికంగా బస్సులు నడపాలని కోరుతున్నామన్నారు.
నేను రెండు గంటలే రెండు గంటలే.
రెండు గంటల. ఎక్కడ పోవాలి?
జర పోవాలి. మరి ఇదివరకు బస్సు లేదు, మళ్ళీ ఎట్లా పోవాలి, ఏం చేయాలి?
అక్కడ వేస్తున్నాడు, ఇక్కడ వేస్తలేడు.
మళ్ళీ అవతల ఎట్లా పోవాలి చీకట్లా? మళ్ళీ లైట్లో ఏం దొరుకుతాయి, ఎట్లా పోతాయి, ఆటోలు దొరకాయి, ఏం దొరకాయి, ఏం చేయాలి?
ఏం అవసరం లేదు, అది టికెట్లే పెట్టమను.
మేము టీచర్స్ రోజు పొద్దున సాయంత్రం రోజు రెండున్నర గంటలు నించునే వస్తున్నాం మేము.
బస్ స్టాప్లో ఇంత పబ్లిక్ ఉండకుండా ఎవరు కూడా.
అంటే ఇలాగే రద్దీ ఉంటుంది, కాలు పెట్టడానికి ప్లేస్ ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. కనీసం అరగంట రెండు గంట సేపు ఇక్కడే నించుంటున్నాం. వచ్చినా కూడా స్కూల్ టైమింగ్స్ మార్చినా కూడా సేమ్ టైంకే ఇంటికి వెళ్తున్నాము. కనీసం మరి అరగంటకు ఒక బండి బస్ అన్నా వేస్తే మాకు కొంచెం వెళ్ళటానికి వీలుగా ఉంటుంది.
ఇంత పబ్లిక్ ఆగరు కదా.
ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ ఎనిమిది అయిపోతుంది మాకు.
ఆడ గొప్ప కొంటాడు ఉంటే గుద్ది చంపాలి.
కాబట్టి గవర్నమెంట్ కొంచెం యాక్షన్ తీసుకుని కాస్త బస్సులు కనీసం వర్కింగ్ అవర్స్లో అన్నా, మేము రష్ అవర్స్లు ఉంటాయి, ఆ రష్ అవర్స్లో అన్నా కొంచెం నెంబర్ పెంచాలని మేము కోరుకుంటున్నాము. సరే పోనీ ఫ్రీ కాకపోతే ఈజీగా వెళ్ళే విధంగా నించిన విధంగా అన్న బస్సులు ఉంటే బాగుంటుందని మేము అనుకుంటాం. డబ్బులు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నాం, కానీ అలా పెట్టడానికి కూడా బస్సులు ఖాళీ ఉండట్లేదు సార్. కాబట్టి మీ ద్వారా మేము గవర్నమెంట్ని అడుగుతుంది ఏంటంటే కాస్త మా మీద కొంచెం ఆలోచించి బస్సుల సంఖ్య పెంచి మాకు.
సంగారెడ్డికి వస్తలేవు.
వస్తలేవు, జహీరాబాద్కి వెళ్ళి వస్తున్నాయి. ఆ దాంట్లో ఒక బస్సు వస్తుంది, సంగారెడ్డికి వెళ్ళి వస్తలేవు బస్సులు.
గవర్నమెంట్ అసలు గెలిచి తిప్పలు పెట్టిండు ఇవన్నీ.
నీలా రూపాయి రూపాయి ఆడుకుంటా కదా, నాకు తెలుసు. చూస్తున్న పబ్లిక్ ని పిచ్చోళ్ళలాగా నిలబడుతారు. ఏం పబ్లిక్? మూడు రోజులు ఇప్పటికి, ఒక్కో రోజు అనుకున్నావు, మూడు రోజులు అవుతుంది.